నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ఏ కొండూరు మండలంలో ఆకస్మిక పలు ప్రభుత్వ పాఠశాలను సందర్శించినఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు విద్యార్థుల చదువు మెను గురించి ఉపాధ్యాయులను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ గిరిజన సంక్షేమ బాలుర ఆశ్రమ ఉన్నత పాఠశాలను సందర్శించి వసతులు ఎలా ఉన్నాయో అడిగి తెలుసుకొని వారికి ఒకసారి మధ్యాహ్నం గురుకుల పాఠశాలకు వచ్చి తమతో కలిసి భోజనం చేస్తామని విద్యార్థులకు తెలిపారు.
ఎవరికి ఇవ్వాలమ్మా? మా నాయకులంతా పరిగెత్తారు.
అదే అదే.
మట్టుకోలేదు వాళ్ళు, దానికోసం ఎదురు. ఇది ఎవరికి ఇవ్వాలమ్మా? పేర్లు పిలుస్తారు. పర్వాలేదు, చెప్పండి. ఎవరికి ఇవ్వాలమ్మా ఇవి? మీ పేరు నాన్న? అనురాధ. ఏ ఊరు? చెవిటికల్లు.
Okay sir. Okay. Okay sir.
అట్లయితే మీకు ఏ సమస్య ఉన్నా నాకు మెసేజ్ చేయండి, లేదా ఫోన్ చేయండి.
ట్రాన్స్ఫార్మర్.
ట్రాన్స్ఫార్మర్ ఇప్పుడు నేను ఇప్పుడే ఏఈ గారికి చెప్తాను. ఆ మట్టిది నాకు చూపించండి. మీది ఏ ఊరమ్మా? ఇది గొల్లమందల.
కనేరపేట.
మీరు ఇప్పుడు ఏ క్లాస్ నుంచి ఉన్నాయమ్మా?
థర్డ్ క్లాస్ నుంచి 10th
C20. అంటే ఎంత జిల్లా వాళ్ళనేనా, బయట వాళ్ళు కూడా తీసుకుంటారా?
జిల్లా సార్.
మొత్తం ఎన్టీఆర్ జిల్లా. కానీ.